हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి రెండు గేదెలు, మూడు దున్నపోతులు దూడలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేయవచ్చు. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేవి నీట్గా ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా, అప్పుడు మాత్రమే మీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది, లేదంటే అప్లోడ్ చేయలేము. ఈ వీడియోలో వచ్చేసి మనకు రెండు గేదెలు అనేవి ఉన్నాయండి, మూడు దున్నపోతు దూడలు అనేవి ఉన్నాయి. ఒక గేదె ఎనిమిది నెలల సూడి మీద ఉందనేసి చెప్పినారు, రెండో ఈతలో ఉంది. పూటకు నాలుగు లీటర్లుగా అంటే ఎనిమిది లీటర్లు రోజుకు పాలు ఇచ్చేదని చెప్పినారు. రెండోది వచ్చేసి మినీ జాతి గేదె, రెండు నెలల సూడితోటి ఉంది, తొలి ఈతలో మూడు లీటర్లు పూటకు పాలు ఇచ్చింది అనేసి చెప్తున్నారండి. అంటే రోజుకు ఆరు లీటర్లుగా పాలు ఇచ్చింది. దున్నపోతుల వయసు వచ్చేసి సంవత్సరం వయసు ఉన్నాయి, మూడు ఉన్నాయి అనేసి చెప్తున్నారండి. ఈ మొత్తానికి కలిపి ధర అనేది లక్ష యాభై వేలు చెప్పినారండి. ఐదు కలిపి లక్ష యాభై వేలుగా బేరం చెప్పినారు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కాలాయపాలెం గ్రామం నుంచి ఈ రెండు గేదెలు మూడు దూడలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. లక్ష యాభై వేల మీద ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతుకు కాల్ చేయండి. నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తారు.